హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నా స్టైల్లో దోసకాయ మునక్కాయ టమోటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక దోసకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. 2 మునక్కాయలు తీసుకున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. 2 టమాటాలు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కూర నా స్టైల్లో కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ముందు బాండీ తీసుకొని అందులో నూనె, తాలింపు దినుసులు వేసి ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై మీలో ఎంతమందికి ఇష్టమండి దోసకాయ మునక్కాయ టమాటా కర్రీ? కామెంట్ చేయండి. ఒకసారి నా అలా ట్రై చేసి చూడండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై చేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అది ఫ్రై అవుతుంది, మంచిగా ఫ్రై అయ్యిందండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ తీసుకొని అది కూడా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అడుగంటనివ్వకూడదండి. అల్లం పేస్ట్ వేయగానే కొంచెం అడుగంటుతుంది, చూసుకొని కలుపుకోండి. అల్లం పేస్ట్ వేసి ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు తీసుకొని అవి కూడా వేసేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా వేసేసి అవి కూడా కలిపి బాగా ఫ్రై అయ్యేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, మనం ముందుగా తరిగి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, దోసకాయ ముక్కలు వన్ బై వన్ వేసేసి మునక్కాయ ముక్కలు, దోసకాయ ముక్కలు వేసి కలిపేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గించుకొని దోసకాయ ముక్క అయితే వాటర్ వేయక్కర్లేదు, మునక్కాయ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కారం వేసేదానికి తగినంత కారం వేసి కలుపుకున్నాక కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి మగ్గించుకోవడం, ఉడికిపెట్టుకోవడం. అంతేనండి, సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. Please like, share and subscribe. కొంచెం వాటర్ పోసాను ఇప్పుడు. రెడీ, మునక్కాయ కూర రెడీ అయిందండి. Thank you all.